హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు దేశాలను నాలుగు రాష్ట్రాలను భయపెడుతున్న ఫెంగల్ తుఫాన్ భారతదేశంతో పాటుగా శ్రీలంక అలాగే బంగ్లాదేశ్ రైతుల్ని వణికిస్తున్న ఫెంగల్ తుఫాన్ భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడుతో పాటుగా ఒడిశా, పశ్చిమ బెంగాల్ రైతుల్ని భయపెడుతున్న ఫెంగల్ తుఫాన్. అసలు నిజంగానే ఫెంగల్ తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడితే పంతొమ్మిదో తారీఖు ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? అసలు తుఫాన్ అంటే ఏంటి? నిజంగా తుఫాన్ తీరం తాకే సమయంలో భారీ విధ్వంసం ఏపీలో ఉండే అవకాశం ఉందా? అసలు తెలంగాణ పరిస్థితి ఏంటి? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం హండ్రెడ్కి ninety nine point nine nine percent ఉంది. అది బలపడి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదో తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం తొంభై ఐదు శాతం అయితే ఉంది. ఇక అది వాయుగుండంగా కూడా బలపడి తుఫాన్గా మారే సూచనలు ఎనభై నుండి తొంభై ఐదు శాతం వరకు ఉన్నాయి. అంటే ఇప్పటికీ తుఫాన్ అనేది ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, వాయుగుండం అయితే ఖచ్చితంగా కన్ఫామ్ అయింది. కాబట్టి మరొక నలభై ఎనిమిది గంటల్లో ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక కన్ఫర్మేషన్ అయితే అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా తుఫాను ఏర్పడే సూచనలు ఉన్నాయా లేదా అనేది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే, నాకున్న అంచనా ప్రకారం అయితే తుఫాను ఏర్పడే అవకాశాలు సంకేతాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా పంతొమ్మిదవ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు ఎంత ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా అసలు అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా అల్పపీడనానికి, వాయుగుండానికి, తుఫానికి వర్షాల మధ్య ఎలాంటి వ్యత్యాసం అయితే ఉండదు. ఒకసారి వాయుగుండం ఉన్న సందర్భంలో వరదలు వస్తాయి, మనం విజయవాడ వరదల్ని చూసాం. మరొకసారి తుఫాను వచ్చినా కానీ ఎలాంటి వరదలు రావు, మనం చాలాసార్లు చూసాం. కాబట్టి వాయుగుండానికి, తుఫానికి, అల్పపీడనానికి ఎలాంటి వర్షాల్లో పూర్తిగా కూడా మార్పులు అయితే ఉండవు. కానీ అల్పపీడనం అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే తక్కువ గాలులు ఉంటాయి. వాయుగుండం అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి యాభై నాలుగు కిలోమీటర్ల మధ్యలో గాలుల తీవ్రత ఉంటే మనం దాన్ని వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే గాలుల తీవ్రత యాభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని తుఫానుగా పరిగణలోకి తీసుకుంటాం. ఆ తర్వాత డెబ్బై ఐదు కంటే ఎక్కువగా ఉంటే పెను తుఫానుగాను ఈ విధంగా పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి ప్రెజెంట్ అయితే గాలుల తీవ్రత ఖచ్చితంగా ఇరవై ఐదు నుంచి యాభై నాలుగు మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది, ఖచ్చితంగా నైంటీ ఫైవ్ పర్సెంట్. అంటే వాయుగుండం అయితే ఖచ్చితంగా ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. గాలుల తీవ్రత యాభై ఐదు కంటే ఎక్కువగా కూడా Maximum ninety percent eighty to ninety percent ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తుఫాన్గా కూడా మారే సూచనలు, అంటే గాలుల తీవ్రత యాభై ఐదు కంటే ఎక్కువగా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇది తుఫాన్గా మారుతుందని ఒక అంచనా అయితే వేస్తున్నాను. కాబట్టి పూర్తిగా కూడా రైతులందరికీ కూడా అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్ అంటే ఏంటో తెలియదు కాబట్టి క్లియర్ కట్గా ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే తక్కువగా గాలులు ఉంటే అల్పపీడనంగాను, యాభై ఐదు కిలోమీటర్లు అంటే దాదాపు ఇరవై ఆరు నుంచి యాభై నాలుగు మధ్యలో ఉంటే మనము దాన్ని వాయుగుండంగాను, యాభై ఐదు కిలోమీటర్ల కంటే కొంచెం ఎక్కువగా ఉంటే తుఫానుగాను, డెబ్బై ఐదు ఆ కిలోమీటర్ల కంటే ఎక్కువగా గాలుల వేగం ఉంటే దాన్ని కొంచెం పెను తుఫానుగాను పరిగణలోకి అయితే తీసుకుంటూ ఉంటాం. ఇక వివరాల్లోకి వెళితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం పంతొమ్మిదవ తారీఖు నాలుగు గంటల సమయంలో ముఖ్యంగా ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం నేను మీకైతే ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కువగా ఇది తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇరవై ఒకటో తారీఖు ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్ అలాగే ఇంకో ప్రాంతం వైపుగా వెళ్ళవచ్చు. కానీ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రంలో ఏదో ఒక చోట ఇది ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై ఐదు వరకు కూడా ఎలాంటి వర్ష సూచన, భారీ వర్షాలు కానీ తీవ్రమైన వర్షాలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో లేవు. ఉదయం సమయంలో చలి తీవ్రత, అలాగే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉంటుంది తప్ప ఎక్కడా కూడా భారీ వర్షాలు ఉండే సూచనలు అయితే లేవు. కాబట్టి వరి కోతలకు సిద్ధమైన, రెడీ అయిన రైతులందరూ కూడా వీలైనంత వరకు కూడా ఇరవై ఐదు లోపులోని వరి కోతలను ముగించుకుని మీ ధాన్యాన్ని అమ్ముకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే పంతొమ్మిదో తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మీకైతే ఇప్పటికే నేను ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను ఎప్పటికప్పుడు కూడా. తప్పకుండా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకైతే ఏమీ రాదు. ఎందుకంటే పూర్తిగా కూడా నాకైతే అరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. కానీ మీకు వేగంగా అప్డేట్స్ రావాలంటే, మీకు నష్టం తగ్గాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే వాయుగుండమైన, అల్పపీడనమైన, తుఫాన్ అయినా కానీ పది రోజుల ముందుగా గత పద్దెనిమిది నెలలుగా రైతులకి పూర్తిగా సమాచారం అందించి నష్టాలు తగ్గిస్తున్నాం. కాబట్టి మీకు వేగంగా సమాచారం రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. దీంట్లో నాకు వచ్చే లాభం అయితే ఏమీ లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై ఆరో తారీఖున ఫెంగల్ తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా image number one two three four five six ఇక్కడ ఆరు బొమ్మలు అయితే వేయటం జరిగింది. ఒకటి ఇమేజ్ నెంబర్ వన్లో శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశాలు ఎంత ఉన్నాయి, ఇమేజ్ నెంబర్ టూలో తమిళనాడులో తీరాన్ని తాకే అవకాశాలు పంతొమ్మిదో తారీఖు సాయంత్రానికి ఎంత అవకాశాలు ఉన్నాయి, ఇమేజ్ నెంబర్ త్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు, ఇమేజ్ నెంబర్ ఫోర్ ఒడిస్సా, అలాగే ఫైవ్ పశ్చిమ బెంగాల్, సిక్స్ బంగ్లాదేశ్. ఈ ఆరు ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం వందలో ఎంత శాతం ఈ రోజుకు ఉన్నాయి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశాలు వందకు పది శాతం మాత్రమే ఈ రోజు ఉన్న పరిస్థితిలో ఉన్నాయి. రేపటికి ఇది మారొచ్చు, పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇమేజ్ నెంబర్ టూ తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు నలభై ఐదు శాతం, అంటే కొంచెం ఎక్కువగా అయితే తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా పాండిచెర్రి కానీ, నాగాయపట్నం కానీ, అలాగే చెన్నై పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ముఖ్యంగా వెల్లూరు కానీ, కాంచీపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నాగాయపట్నం కానీ, చెన్నై కానీ, పాండిచెర్రి కానీ, అలాగే ముఖ్యంగా ఇటు మదురైకి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు కానీ, ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో ముఖ్యంగా చెన్నైలో నివసిస్తున్న తెలుగు వారందరూ కూడా ఇరవై ఆరు నుంచి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం చెన్నైలో ఇరవై ఆరు తర్వాత ఇరవై ఆరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇమేజ్ నెంబర్ త్రీ మీరు చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే సూచనలు ముప్పై ఐదు శాతం అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ముఖ్యంగా నెల్లూరు కానీ, శ్రీహరికోట కానీ, అలాగే ఇటు వచ్చేసరికి బాపట్ల కానీ, చీరాల కానీ, మచిలీపట్నం కానీ, కాకినాడ కానీ, అమలాపురం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా కావాలి, ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా మనకి ఐదు రోజులకు పైగా సమయం, అంటే ఈరోజు పంతొమ్మిదో తారీఖు మనకి ఇరవై ఆరో తారీఖుకి తుఫాన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాదాపు వారం రోజులు ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది ఎటువైపుకైనా వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే మాత్రం ఏపీ మొత్తం కూడా విధ్వంసం ఉంటుంది, భారీ నష్టం అయితే ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాన్ని మనము చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, అలాగే వరంగల్తో పాటుగా హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాల్ని ఏపీలో కనుక తీరాన్ని తాకితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇమేజ్ నెంబర్ టూ ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం కేవలం మూడు శాతం మాత్రమే ఉంది. అంటే వందకు మూడు శాతమే అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ముప్పై ఐదు శాతం, ఈరోజు వందకు ముప్పై ఐదు శాతం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం చూసుకుంటే పశ్చిమ బెంగాల్లో వందకు రెండు శాతం అయితే ఉంది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో. అలాగే ముఖ్యంగా బంగ్లాదేశ్ లేదా మయన్మార్ ఈ రెండు ప్రాంతాల్లో, బంగ్లాదేశ్ మట్టుకే వేసాను కానీ మయన్మార్కి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో బంగ్లాదేశ్ లేదా మయన్మార్లో ఐదు శాతం అంటే వందకు ఐదు శాతం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే పంతొమ్మిదో తారీఖు సాయంత్రానికి ఫెంగల్ తుఫాను ఇరవై ఏడో తారీఖున ఎక్కడ తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయని మనం చూసుకుంటే మాత్రం ముఖ్యంగా పది శాతం శ్రీలంకలో తీరాన్ని తాకే సూచనలు వందకైతే ఉంటే, ముఖ్యంగా తమిళనాడులో నలభై ఐదు శాతం వందకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందకు ముప్పై ఐదు శాతం, అలాగే ఒడిశాలో వందకు మూడు శాతం, అలాగే పశ్చిమ బెంగాల్లో రెండు శాతం వందకి, అలాగే బంగ్లాదేశ్లో ఐదు శాతం వందకి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే సూచనలు కానీ అవకాశాలు కానీ పంతొమ్మిదో తారీఖు సాయంత్రానికి ఉన్న పరిస్థితి. ఇది రేపటికి బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళొచ్చు, అలాగే ముఖ్యంగా ఒడిశా వైపుగా వెళ్ళొచ్చు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం ముఖ్యంగా సముద్రంలో ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం నేనైతే మీకు ఒక ఇండికేషన్ అయితే ఇస్తున్నాను, అప్డేట్ అయితే ఇస్తున్నాను. రేపు ఇది తారుమారు కూడా అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మ్యాక్సిమం అయితే ఇదే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు తారుమారు అయ్యి ఇది బంగ్లాదేశ్కైనా వెళ్ళొచ్చు, కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి రైతులకు అందిస్తే రైతులకు ఇంకాస్త మేలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది నాగాయపట్నం నుంచి ముఖ్యంగా శ్రీకాకుళం మధ్యలో ఏదో ఒక చోట ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదో తారీఖు తీరాన్ని తాకే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పాండిచ్చేరి కానీ, చెన్నై కానీ, అలాగే నాగాయపట్నం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు కానీ, శ్రీహరికోట కానీ, కావలి కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, అలాగే ఇటు చూసుకుంటే అమలాపురం, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట ఇరవై ఏడో తారీఖు లేదా ఇరవై ఎనిమిదో తారీఖు తీరాన్ని తాకే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకితే రాయలసీమ దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు, మిగిలిన చోట్ల అక్కడక్కడ జల్లులు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కూడా చూస్తాం. ఒకవేళ ఏపీలో కనుక తీరాన్ని తాకితే మాత్రం ఏపీలో చాలా పంట నష్టం, తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏపీలో తీరాన్ని తాకితే భారీ వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా తుఫాను ఏర్పడిన సందర్భంలో గాలుల తీవ్రత కొంచెం అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మత్స్యకారులు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. వేటకు వెళ్లకుండా ఉండటానికైతే ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఇరవై ఐదు నుంచి కూడా అలర్ట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం వారం రోజులు ముందుగానే చెప్తున్నాము, మరికొద్ది రోజుల్లో మీకు న్యూస్ ఛానల్స్లో కూడా టెలికాస్ట్ అవుతుంది. ఎందుకంటే దాని తీవ్రత కొంచెం పెరిగే కొద్దిగా కూడా టీవీల్లో కూడా వస్తుంది. రైతులందరికీ నేను ఇప్పటికే ఐదు రోజుల నుంచి చెప్తున్నాను, ఇంకొక ఒకటి లేదా రెండు రోజులు అంటే ఇంకొక ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు టీవీ ఛానల్స్లో కూడా వస్తాయి. దయచేసి అప్రమత్తంగా ఉండండి, వేటకైతే వెళ్ళకండి. అలాగే మత్స్యకారులు ముఖ్యంగా మాత్రం ఓవరాల్గా ఒక తుఫాను ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అవ్వలేదు, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇరవై ఏడో తారీఖున తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా మాత్రం చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంది. రాయలసీమ దక్షిణ కోస్తాలో మరొకసారి సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది తమిళనాడు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇరవై ఐదు వరకు కూడా తక్కువగా వర్షాలు ఉంటాయి. వీలైనంత వరకు కూడా కోతల్ని కోసం ఈ ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్ముకుని ఈ సంవత్సరం కష్టాల నుంచి, నష్టాల నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయండి. ఇది ఓవరాల్గా ఈరోజు పంతొమ్మిదవ తారీఖు సాయంత్రానికి తుఫాను ఏ విధంగా ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఎక్కడ ఏ ప్రాంతంలో తీరాన్ని తాకితే ఏపీకి నష్టం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఏ ఏ రాష్ట్రాల్లో ఎంత పర్సంటేజ్ ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా కృతజ్ఞతలు. ప్రతి రైతు కుటుంబానికి కూడా నష్టం తగ్గించాలి అనే ఉద్దేశంతో నేనైతే తాపత్రయపడుతున్నాను. నాకు సాధ్యమైనంత వరకు కూడా నష్టం తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రానున్న రోజుల్లో ఒకవేళ తుఫాను వేరే ప్రాంతం వైపుగా వెళ్తే మాత్రం మీకు తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రం ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు తీరం వైపుగా ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.